పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా న్యాయాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. జిల్లా కోర్టు ఆవరణలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా వచ్చిన ప్రాథమిక హక్కులే కాకుండా ప్రకృతిని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. సగటున ప్రతి ఇంట్లో విద్యుత్తు, నీరు, వంట గ్యాసు దుర్వినియోగం అవుతున్నట్లు అధ్యయనాల ద్వారా తెలిసిందన్నారు. అలా ప్రకృతి వనరులను దుర్వినియోగం చేయకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ప్లాస్టిక్ వినియోగం తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలందరికీ హితవు పలికారు. భవనాలు పడగొట్టేటప్పుడు చెట్లు పడగొట్టకుండా చెట్టును సంరక్షణ విషయంలో కొమ్మలు నరికితే చెట్లు బతికే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎల్ఎస్ఏ కార్యదర్శి N Srilakshmi, R D O R Krishnanayak, urban range D I B Dilip Kumar, హెచ్ఎంలు, అధికారులు పాల్గొన్నారు.
మేము ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తామని, మొక్కలు నాటుతామని, పర్యావరణాన్ని పరిరక్షించడానికి చర్యలు తీసుకుంటామని, భవిష్యత్తు తరాల కోసం ఒక శుభ్రమైన మరియు ఆరోగ్యకరమైన పర్యావరణం అందించటానికి కృషి చేస్తామని, మన భూమిని పచ్చగా పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నిస్తామని, మేము పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని, మేము పర్యావరణాన్ని కాపాడడం కోసం ఒక నిర్దిష్ట లక్ష్యంతో పనిచేస్తామని మరియు మన సంస్థ పర్యావరణాన్ని కాపాడడానికి పూర్తి సహాయం చేస్తుందని ప్రతిజ్ఞ చేస్తున్నాము.